హలో అండి, టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. అరకిలో టమాటాలు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక తెల్లగడ్డ, ఎండుమిరపకాయలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మెంతులు, 3 రెమ్మల కరివేపాకు. తయారీ విధానం చూద్దాం రండి. బాండిట్లో ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని బాగా వేయించుకోవాలండి. బాగా వేయించుకొని పక్కన పెట్టుకొని అదే బాండిట్లో టమాటాలు, 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. నెక్స్ట్ తెల్లగడ్డలు, కరివేపాకు, జీలకర్ర, మెంతులు వేసి బాగా వేయించుకోవాలండి. కొంచెం సాల్ట్, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 5 మినిట్స్ మగ్గనివ్వాలండి. ఆయిల్ బాగా పైకి వచ్చేంత వరకు. చూడండి, ఆయిల్ బాగా పైకి వచ్చింది కదా. కొంచెం పసుపు, అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు మిక్సీ కొట్టి పెట్టుకోండి కచ్చా పచ్చాగా. మనం టమాటా కూడా కచ్చా పచ్చాగా వేయించి పెట్టుకోవాలండి. అంతే అండి. పోపు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి.